Telangana Gulf overseas workers welfare board ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి తెలిపారు. గల్ఫ్ కార్మిక సంఘాల నేతలతో ముఖ్యమంత్రి హైదరాబాద్లో భేటీ అయ్యారు. రాష్ట్రంలో 15 లక్షల కుటుంబాలు గల్ఫ్లో ఉపాధిపై ఆధారపడి ఉన్నాయని, గల్ఫ్ కార్మికులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ చేపట్టనున్నట్లు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఈ సమావేశానికి TPCC working president MLC Mahesh Kumar Goud, Jeevan Reddy, MLA Adi Srinivas, Gulf NRI కార్మిక సంఘం నేతలు హాజరయ్యారు. కాగా గల్ఫ్ కార్మికుల సహాయార్థం ప్రజాభవన్లో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేయనున్నారు. ఉపాధి కోసం వెళ్లిన వారి వేతనాలు, బాగోగులు కూడా ప్రభుత్వం చూసుకోవాలని కొన్ని దేశాలు, రాష్ట్రాలు అవలంబిస్తున్న విధానంపై అధ్యయనం చేస్తున్నట్లు సీఎం రేవంత్‌రెడ్డి పేర్కొన్నారు. ఓవర్సీస్ కార్మికుల కోసం ఫిలిప్పీన్స్, కేరళలో మంచి విధానం ఉందన్నారు. అన్ని అధ్యయనం చేసి తెలంగాణ ప్రభుత్వం కూడా సమగ్ర విధానం రూపొందిస్తుందని హామీ ఇచ్చారు. కాగా రైతు బీమా తరహాలో గల్ఫ్ కార్మికులు చనిపోతే 5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం ఇవ్వాలని నిర్ణయించినట్లు పేర్కొన్నారు. గల్ఫ్ ఏజెంట్లకు చట్టబద్ధత ఉండేలా చర్యలు తీసుకుంటామన్నారు. చట్టబద్ధమైన ఏజెంట్ల ద్వారా మాత్రమే కార్మికులు వెళ్లేలా ఉండాలన్నారు. ఉపాధి కోసం గల్ఫ్ ప్రాంతాలకు వెళ్లే వారికి శిక్షణ ఇప్పిస్తామని ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి చెప్పారు.
మీరు ఏర్పాటు చేసిన మేము వచ్చినాం. మళ్ళీసారి ప్రజాభవన్లో ప్రభుత్వమే సమావేశం ఏర్పాటు చేసి మిమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది. అక్కడ మేము Telangana state government policy document మీకు ఇస్తాం. అంటే మా ప్రభుత్వము మాకున్న సమాచారం మేరకు, మీరు ఇచ్చిన వివరాల మేరకు మేము ఈ రకంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము, ఇది సరిపోతుందా, ఇంకా ఏమైనా మంచి కార్యక్రమాలు తీసుకోవాలని అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఆ విషయంలో దాంట్లో ప్రధానంగా మీరు లేవనెత్తిన విషయాలు అన్నిటిని కూడా ఆల్మోస్ట్ అంటే వెల్ఫేర్ బోర్డు కానీ అందరికీ ఎవరైనా కావచ్చు, ఏ రకంగా చనిపోయినారు అనే దానికంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ప్రాణం ఖరీదు ఏ కుటుంబానికి ఆ కుటుంబానికి అత్యంత విలువైనది. పక్క వాళ్లకు ఆ ప్రాణాల పట్ల విలువ ఉందా లేదా అని చర్చ నేను చేయను, కానీ అందుకే తప్పకుండా ప్రతి ఒక్కరికి ఎవరికి ప్రమాదం వల్ల ఏది జరిగినా 5 లక్షల రూపాయలు ఇవ్వాలన్న ఆలోచన ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించి అదేవిధంగా ఇక్కడ నుంచి ఈ అనుభవం లేని లేకపోతే అబద్ధాల ప్రాతిపదికన ఏజెంట్లు మిమ్మల్ని అక్కడికి పంపించిన తర్వాత విజిట్.